మోఘాశామోఘకర్మాణః మోఘజ్ఞానావిచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. ఇందువలననే ఇట్టి పురుషుల జీవితము నిష్ఫలమగుచున్నది. వర్ష ఋతువు కాక తదితర ఋతువుల యందు కనిపించు మేఘములను, ఎండమావులందు లేచుచున్నట్టులా కనిపించు నీటి అలలను, ఇవన్నీయు దూరము నుండి చూచి ఆనందింపదగినవి మాత్రమే. వాటి వద్దకు పోయి పరీక్షించి చూచినచో అందు ఏమీయూ ఉండదు. అప్పుడవి నిస్సారమైనవిగా తేలును. పిల్లలు ఆడుకున్నట్టుకు గాను తయారు చేయనట్టి మట్టి గుర్రములు, గారడీవాడు తయారు చేయనట్టి అలంకారాదులు, లేదా ఆకాశమున మేఘములచే ఏర్పడిన మేడలు, కోటలు, గంధర్వ నగరులు మొదలగునవి నిజమైనవి కాకున్నప్పటికీ చూచుటకు మాత్రము కనిపించుచున్నవి. జమ్ముగడ్డి తిన్నగా పెరుగుచుండును, కాయలు కాయవు, లోపల బోలుగా కాండము ఉండును. ఆడుమేక కంఠమున గల స్తనములు కూడా చూచుటకు మాత్రమే, అంతకు మించి వాటి యందు మామూలు స్తనముల చేయగలుగు ప్రయోజనము ఏదిన్నీ లేదు. ఈ విధముగానే మూఢుని జీవితము కూడాను. అతడి చేయి కర్మలు బూరుగుకాయల వలె ఉపయోగరహితమైనవి మరియు తృణీకరించతగినవిన్ని. ఇట్టి వారు సంపాదించడి జ్ఞానము కోతి బ్రద్దలు కొట్టిన నారికేళము వలె లేదా అంధుని చేజిక్కిన ముత్యముల వలె నిష్ఫలమగును. అనగా బొమ్మల చేతి యందున్న శస్త్రముల వలె లేదా అశుద్ధ పురుషునందిలి మంత్రబీజము వలె అతని జ్ఞానము కూడా నిరుపయోగమైనది. కాన ఓ అర్జున, అతడు ఆర్జించిన జ్ఞానము మరియు కర్మలు అవన్నీ వ్యర్థములే అగును. ఏలనన అతని చిత్తమున యథార్థ జ్ఞానము కొరవడియున్నది. సద్బుద్ధిని కూడా కబళించిడి వివేకము యొక్క ఉనికిని చెడగొట్టిడి మరియు అజ్ఞానాంధకారమున సంచరించిడి తామస రాక్షసయగు ప్రకృతి అనగా మాయచేత వారు చిక్కుబడి ఉందురు. ఇందుచే వారి చిత్తము చెదరగొట్టబడి తమోగుణయుక్తమగు రాక్షసి నోట వారు పోయి పడుదురు. ఆ తామస రాక్షసి నోటియందుగల ఆశయనడి ఉమ్మిలో హింసయనడి నాలుక నివసించుచుండి అసంతృప్తి అసంతోషములనడి మాంసపిండమును నిరంతరము రుచిచూచుచుండును. ఈ హింసయనడి నాలుక పెదవులను నాకుచు అనర్థపు కరణముల వరకు బయటకు వెడలును. ఈ రాక్షసి దోషమనడి పర్వత గుహలలో నిరంతరము మదించి తిరుగుచుండును.
ద్వేషమే దాని దంష్ట్రలు. ఇవి జ్ఞానమును నమలివైచి నాశమనర్చును. స్థూల బుద్ధిగల మూర్ఖుల దృష్టియందిది చర్మము మరియు ఎముకలతో చుట్టివేయబడి ఉన్న దానివలే కనిపించును. ఈ రీతిని ఈ తామస మాయారాక్షసి నోటియందు భూతములకు పెట్టబడిన బలివలే పడు మానవులు అజ్ఞానమనడి లోతు నీటిలో మునిగి నాశమగుదురు. ఈ విధముగా తమోగుణపు గోతిలో పడు వారి వద్దకు సహాయము చేయుటకై విచారణయనడి హస్తము చేరనే జాలదు. ఇట్టి వారికి తామెచ్చటకు పోయితుమో కూడా తెలియదు. కాన మూర్ఖులను గురించిన గాథను ఇక ముగింతును. ఇంకనూ దీనిని విస్తరించినచో వాణీదేవికి వ్యర్థముగా కష్టము కలుగును అని శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు విని అర్జునుడు, ఓ మహారాజా, తాము చెప్పినది పూర్తిగా నిజమే అనెను. అందుపై శ్రీకృష్ణుడు, ఓ అర్జున, ఇక సాధుపురుషుల స్థితిని వివరించెదను వినుము అనెను. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసః జ్ఞాత్వా భూతాదిమవ్యయం. నిరంతరము పవిత్ర స్థలములందు నివసించవలెనని సంకల్పించడి క్షేత్ర సన్యాసియగు నేను ఎవరి శుద్ధాంతఃకరణమందు నివసింతునో, ఎవనిని వైరాగ్యము నిద్రా సమయమును కూడా విడిచిపోదో, ఎవని శ్రద్ధతో కూడియున్న శుద్ధ భావనలందు ధర్మ సామ్రాజ్యము వసించుచుండునో, ఎవని మనస్సున ఎల్లప్పుడూ వివేకమనడి ఆర్ద్రత ఉండునో, ఎవరు జ్ఞానగంగలో స్నానము చేసియున్నారో, ఎవరు పూర్ణ బ్రహ్మస్థితి వరకు చేరి శాంతిని పొందియున్నారో, ఎవరు శాంతి అనడి తీగయందు వెడలిన నూతన పల్లవముల వలె ఉందురో, ఎవరు ఆ పరబ్రహ్మమందు వెలువడిన అంకురము వలె ఉందురో, ఎవని యందు జగత్ పరిణతి లేదా పరిసమాప్తి ఉండునో, ఎవరు ధైర్యమునకు ఆధార స్తంభముగా కనిపింతురో, ఎవరు ఆనంద సముద్రమున ముంచి నింపబడిన పాత్ర వలె ఉందురో, ఎవరు భక్తి ఎడగల గాఢానురాగముచే ముక్తికాంతతో కూడా నీవు నాకక్కరలేదు తొలగిపొమ్ము అందురో, ఎవరి సహజాచరణమునందు కూడా నీతి సప్రాణముగా విహరించుచున్నటుల కనిపించునో, ఎవని సమస్త ఇంద్రియములను శాంతిచే సింగారింపబడి ఉండునో, మరియు ఎవని చిత్తము నా వంటి సర్వవ్యాపకుని కూడా నాలుగు వైపులను ఆచ్ఛాదిత మొనర్చజాలునంత అత్యధిక విశాలమైనదో, ఈ రీతిగా ఏ మహాసమర్థుడగు మహాత్ముడు నా అసత్య స్వరూపమును పరిపూర్ణముగా తెలుసుకొనునో, ఎవడు దైవీ సంపద యొక్క సౌభాగ్యమో మరియు ఎవడు దినదినాభివృద్ధి కాంచుచున్న ప్రేమతో నన్ను భజించునో, ఎవనిని ద్వైతభావము ఎన్నడును నామమాత్రమునకైనా స్పర్శింపదో, ఓ అర్జున, అట్టివారు మత్స్యరూపులై ఏ ఉందురు. వారు నన్ను సేవింతురు. ఆ సేవలో గల విలక్షణమును చెప్పెదను వినుము.